Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భారీ వర్షాలు ఊహించని షాక్ ఇచ్చేలా కనిపిస్తున్నాయి. మహారాష్ట్ర లాంటి ఎగువ ప్రాంతాలలో భారీ వర్షాలు కురవడంతో తెలంగాణ గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ నీరంతా ఏపీ నుంచి సముద్రంలో కలుస్తోంది. అయితే ఇప్పుడు కురిసే భారీ వర్షాలు రేవంత్ రెడ్డి కొంప ముంచుతున్నాయి. అదేంటి, వర్షాలు పడితే మంచిదే కానీ కొంప ముంచటమేంటని అనుకుంటున్నారా? ఇది నిజమే. ఎందుకంటే డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా కాళేశ్వరం ప్రాజెక్టును కట్టిన కేసీఆర్ ను విలన్ గా చూపించే ప్రయత్నం చేశారు. మేడిగడ్డ కుంగిపోయింది, భారీ వరదలు వస్తే కూలిపోతుంది అని దుష్ప్రచారం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాదు, స్పెషల్ బస్ పెట్టి మరీ ఎమ్మెల్యేలను కాళేశ్వరం ప్రాజెక్టు వద్దకు తీసుకువెళ్లి మేడిగడ్డ బ్యారేజ్ను చూపించారు. ఆ సమయంలో రెండు పియర్స్ కుంగాయి. ఎన్నికల కంటే ముందు కూడా ఇదే విషయాన్ని బాగా హైలైట్ చేసి కాంగ్రెస్ విజయం సాధించింది. ఇక కాంగ్రెస్ చెప్పినట్లుగానే భారీ వరదలు ఇప్పుడు గోదావరి గుండా వెళ్తున్నాయి. కానీ మేడిగడ్డ బ్యారేజ్ చెక్కు చెదరటం లేదు. గోదావరి రెండు గట్లు పట్టుకుని పోతున్న వరదను మేడిగడ్డ బ్యారేజ్ తట్టుకుని నిలబడింది. ఏమాత్రం చెక్కు చెదరకుండా నీళ్లను వదులుతోంది మేడిగడ్డ బ్యారేజ్. అయితే ఇప్పుడు ఇదే అంశాన్ని గులాబీ పార్టీ హైలైట్ చేస్తోంది. కాంగ్రెస్ దుష్ప్రచారానికి మేడిగడ్డ బ్యారేజ్ సమాధానం చెప్పిందని కేటీఆర్ కూడా వెల్లడించారు. త్వరలోనే కాళేశ్వరం వద్దకు వెళ్లి తెలంగాణ ప్రజలకు నిజాలు చెబుతామని కేటీఆర్ ప్రకటించారు. దీంతో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు డిఫెన్స్ లో పడింది. ఇరవై మూడు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపై సమాధానం కూడా చెప్పాల్సి ఉంటుంది. మరి దీనిపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.